ఆదిలాబాద్ జిల్లా బోథ్ నియోజకవర్గం నేరడిగొండ జిన్నింగ్ మిల్ వద్ద సోయాబీన్ మరియు మొక్కజొన్న పంట కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
సోయా ఎప్పటి నుంచి పండిస్తున్నారు? సెంటర్ ఓపెన్ చేసిన రోజులే?
ఏయ్ బాబు నెట్టకండి.
ఇరవై రోజులు అయింది. నడుస్తుందా మంచిగా? పర్వాలేదా?
కానీ కొంచెం డ్యామేజ్ ఉంటుంది.
హోటలేరా?
ఐదు రోజులు సార్ మీరు మనబట్టింది.
ఐదు రోజుల పది రోజుల నుంచి ఉన్నా.
పది రోజులు పది రోజుల నుంచి.
ఈ సోయాది పత్తిది ఇప్పించేదాకా ప్రభుత్వాన్ని లొల్లి పెట్టైనా సరే, గడబడి చేసైనా సరే, రోడ్లు ఎక్కైనా సరే, ధర్నాలు చేసైనా ఇప్పించే బాధ్యత. అందరం కలిసి మీకు ఆదిలాబాద్ రైతులకు ధైర్యం చెప్తానికి వచ్చినాం. ఇవాళ ధైర్యంగా ఉండుర్రి, ఏం కాదు. మళ్ళీ కేసీఆర్ సార్ని తెచ్చుకుందాం, మంచి మంచి చేసుకుందాం, బ్రహ్మాండంగా నడుచుకుందాం. కొద్దిగా అప్పటిదాకా ధైర్యంగా ఉండుర్రి.